హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి ఇంకొక న్యూస్ ఒకటి వైరల్ అవుతుంది నిఖిల్ గురించి. అదేంటంటే నిఖిల్కి అట్లా తన ఫ్రెండ్తో అంత క్లోజ్గా ఉండమని చెప్పి తన సన్నిహితులు హింట్ ఇచ్చారట. ఎందుకంటే అట్లా క్లోజ్గా ఉండటం వల్ల కావ్య కొంచెం జెలస్ ఫీల్ అయ్యి అట్లా తన ప్రేమని ఇంకా బయట పెడుతుందేమో, ఇప్పుడైనా దగ్గర అవుతారేమో అని చెప్పి హింట్ ఇచ్చారట. దాన్ని నిఖిల్ ఫాలో అయిపోతున్నాడు అని చెప్పి మనకు అందరం లేటెస్ట్ న్యూస్. బట్ దీనిలో ఎంత నిజముందో తెలియదు. కానీ కావ్య మాత్రం తన ఫ్రెండ్స్ దగ్గర రెస్పాండ్ అయిందట. ఏంటంటే నేను తన గురించి బాధపడుతుంటే తనేమో ఫ్రెండ్స్తో చిల్ అవుతున్నాడు, అసలు నా గురించి పట్టించుకోవట్లేదని చెప్పి తన ఫ్రెండ్స్ దగ్గర రెస్పాండ్ అయిందని చెప్పి మనకు అందరం లేటెస్ట్ న్యూస్. యాక్చువల్గా నిఖిల్ కూడా కావ్య వచ్చేసి ఒక షోలో వేరే వ్యక్తితో డ్యాన్స్ వేయటం అదంతా చూసి తను కూడా జెల్స్ ఫీల్ అయ్యి ఒక వీడియో కూడా పెట్టాడు. అంటే పెట్టినట్టు మనకి ఇన్స్టాగ్రామ్లో వచ్చింది. అదేంటంటే నువ్వు ఇంకొకళ్ళతో డ్యాన్స్ చేస్తున్నావు, ఇంతకుముందు నాతో తప్ప ఎవరితో డ్యాన్స్ చేయలేదు, నువ్వు ఇట్లా వేరే వాళ్ళతో డ్యాన్స్ చేస్తావు, నేను ఒప్పుకోను అని చెప్పి జెలస్గా ఫీల్ అయ్యి తను పెట్టినట్టు మనకి దాదాపు ఒక 1 మంత్ బ్యాక్ ఏమో ఒకటి వచ్చింది కదా మెసేజ్. అట్లానే ఇప్పుడు ఇంకా కావ్య కూడా త్వరలో ఆ మెసేజ్ అంటే వీడియో వదులుతుందని చెప్పి మనకందరం లేటెస్ట్ న్యూస్. అంటే ఇద్దరు జెలస్గా అట్లా ఫీల్ అయితే ఇంకా వేరే వాళ్ళని దగ్గరికి రాని కూడా కలుస్తారేమో అని చెప్పి అందరూ అంటున్నారు. బట్ చూద్దాం ఏం జరుగుతుందని.